ధాన్యం కొనుగోళ్లలో జాప్యాన్ని నిరసిస్తూ పలు జిల్లాల్లో అన్నదాతల ఆందోళనలు కొనసాగుతున్నాయి. ధాన్యం కొనుగోలు తరలింపులో తీవ్ర జాప్యం జరుగుతోందని నిరసిస్తూ మెదక్ జిల్లా దుంపలకుంట చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. పక్కనే రైస్ మిల్ ఉన్నా ధాన్యం తరలించడంలో అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని వాపోయారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతూ జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం నరసింహులపల్లె వద్ద అన్నదాతలు ఆందోళన చేపట్టారు. ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని డిమాండ్ చేసిన రైతన్నలు తూకంలో కోత విధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
తక్షణమే వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. జై జవాన్ జై కిసాన్. రకాల పంటలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలి. అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలి.